Hi students, welcome back to my channel. ఈ ఈ వీడియోలో BITSAT twenty twenty five online registration మరి అప్లికేషన్ ఎలా సబ్మిట్ చేయాలో ఒకసారి చూద్దాం. మరి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కొంతమంది స్టూడెంట్స్ తెలియదు కాబట్టి మరి ఫీజెస్ అయితే ఇలా ఉన్నాయి. మరి మూడు వేల ఐదు వందల రూపాయలు సెషన్ వన్, రెండు సెషన్లు కలిపితే ఐదు వేల ఐదు వందల రూపాయలు మేలుకి, ఫిమేల్కి ఒక సింగిల్ సెషన్ అయితే మూడు వేల రూపాయలు, నాలుగు వేల ఐదు వందల రూపాయలు రెండు సెషన్లకి ఉండడం అయితే జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే మీరు అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే, ఒకటి మీ యొక్క ఫోటోగ్రఫీ, సిగ్నేచర్ మీ దగ్గర పెట్టుకోండి. మరి అదేవిధంగా దీని కిందకి వెళ్ళినట్టయితే ఇక్కడ బ్రోచర్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇమేజ్ అప్లోడ్ ఇన్స్ట్రక్షన్ కూడా ఒకసారి చూసుకోండి. రిజిస్ట్రేషన్ ఇక్కడ చేసుకోవాలి. ఆల్రెడీ రిజిస్టర్డ్ క్యాండిడేట్ అయితే ఇక్కడ మరి మీరు ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు ఇక్కడ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో ఇక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఫస్ట్ టైము ఉన్నవాళ్ళు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవటం ఎలాగో ఒకసారి చెక్ చేద్దాం. ఇది మరి క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఓకే, రిజిస్ట్రేషన్ చేసుకునే ఎదురికి స్టార్ట్ అవుతుంది. మనకి ఇది వచ్చింది కదా, ఇక్కడ kindly use the Chrome browser, Mozilla browser, ఇది application form is compatible Android four point five. మీరు మీరు డెస్క్టాప్లో కానీ చేస్తే మంచిది, డెస్క్టాప్లోను ల్యాప్టాప్లోను చేస్తే ఇంకా మంచిది. క్లోజ్ చేస్తాము. క్లోజ్ చేసిన తర్వాత మరి ప్రైవసీ అనే డీటెయిల్స్ రండి. Personal data purpose, this data will be used for official communication అని వాళ్ళు ఇవ్వటం జరిగింది. అగ్రీ చేయండి. ఒకసారి మీరు అగ్రీ చేసినట్టయితే ఇది అగ్రీ చేయండి. అగ్రీ చేసిన తర్వాత మీకు ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి ఇక్కడ. Please read the brochure carefully. Brochure చూసుకోండి. మీరు ఒకసారి చూసుకున్న తర్వాత register register to get user I D and password register చేసుకోండి. ఇక్కడ క్యాండిడేట్ నేమ్, ఫస్ట్ నేమ్ ఉంటుంది, క్యాండిడేట్ మిడిల్ నేమ్ ఉంటుంది, క్యాండిడేట్ లాస్ట్ నేమ్ ఉండటం జరిగింది. డేట్ ఆఫ్ బర్త్, జెండర్ చేసేయండి. Country, mobile number, mobile number సాధ్యమైనంత వరకు స్టూడెంట్స్ది ఇవ్వండి. ఈమెయిల్ అడ్రస్ ఇవ్వండి. మరి జనరేట్ ఓటీపీ ఇక్కడ సాధ్యమైనంత వరకు మొబైల్ నంబరు స్టూడెంట్ ఇదే ఇవ్వండి. అన్ని డేటా స్టూడెంట్స్ ఇవ్వండి. తర్వాత ఓటీపీ ఒకటి జనరేట్ అవుతుంది. ఏ మొబైల్కి ఇచ్చారో ఆ మొబైల్కి మీకు ఓటీపీ రావటం అనేది జరుగుతుంది. అగ్రీ చేసేయండి. అగ్రీ చేసిన తర్వాత మీ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అవుతుంది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత you have to reverify చేసుకోండి. రీవెరిఫై చేసుకున్న తర్వాత మీరు లాగిన్ అవ్వండి. లాగిన్ ప్రాసెస్కి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు డీటెయిల్స్ ఉండి అక్కడ మీరు అప్లికేషన్ అయితే ఫిల్ చేయొచ్చు. అది మీకు ఓటీపీ వస్తుంది కదా రిజిస్ట్రేషన్ తర్వాత, ఇక్కడ ఓటీపీ రావటం జరుగుతుంది. వ్యాలిడేట్ చేసుకోండి కావాలంటే. ఇక్కడ ఓటీపీ అయితే వస్తుంది. ఎంటర్ the captcha enter చేసుకోండి. క్యాప్చా ఎంటర్ చేసుకున్న తర్వాత enter selected value, candidate name, తర్వాత రీవెరిఫై చేసుకోండి. ఇక్కడ క్యా ఎంటర్ క్యాప్చా అండ్ రీవెరిఫై చేసుకోండి. ఒకసారి మీరు ఇచ్చిన డేటా కరెక్టా కాదనేది చెక్ చేసుకోండి. మీ నేమ్ కరెక్ట్ అయితే మీరు సబ్మిట్ కొట్టుకోండి, లేకపోతే select the box if entered value is correctly, ఈ డేటా అయితే ఇట్లా కరెక్ట్ చేసుకోండి. లేకపోతే మీ యొక్క పేరు వచ్చే కరెక్ట్ వచ్చిందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. మీ ఈమెయిల్ ఐడి, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కరెక్ట్గా ఉండాలి. అన్నీ కరెక్ట్గా అయితే మీకు సబ్మిట్ బటన్ అయితే ప్రెస్ చేయండి. ఇది రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే ఇంతవరకు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. రిజిస్ట్రేషన్ ప్రాసెస్, అప్లికేషన్ నెంబర్ కూడా సక్సెస్ఫుల్గా complete. Go to the application. మనం అప్లికేషన్కి వెళదాం. అప్లికేషన్కి వెళ్ళిన తర్వాత check details and go to the application బటన్లోకి వెళదాము. వెళితే ఇక్కడికి వెళితే మీరు అప్లికేషన్ నంబర్ ఉంటుంది, candidate personal details application number generate అవుతుంది మీకు. క్యాండిడేట్ ఫస్ట్ నేమ్ ఆల్రెడీ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇంతకుముందు రిజిస్టర్ చేసుకున్నాం కదా, ఆ డీటెయిల్స్ అయితే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. మీరు పేరెంట్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ country code should be chosen from the list, ఈ లిస్ట్ ఒకటి ఉంది. మీరు ఇండియన్ అయితే ఇండియను, ఫారిన్ అయితే ఫారిన్ మీరు ఇచ్చేసుకోవచ్చు. మరి PAN card, choose the I D proof document from the list and enter the identification number. PAN card enter చేస్తే ఎంటర్ చేయాలి, లేకపోతే మీకు Aadhaar card, identification number of PAN card, PAN number of the ఇది కూడా ఎంటర్ చేయాలి. Choose the I D proof of the మరి once details are entered completely in the form and save the button save చేస్తాం. నెక్స్ట్ తర్వాత అయితే application form details, communication details ఉంటాయి. మీ ఇంటి అడ్రస్ ఇక్కడ ఇస్తే ఇది పర్మనెంట్ అడ్రస్ సేమ్ యాజ్ కర్ర రెండు ఉంటే ఎస్ అని ఉండండి, డిఫరెంట్ ఉంటే ఇక్కడ ఒక అడ్రస్ ఇక్కడ ఒక అడ్రస్ ఇచ్చేస్తే సరే. మరి కమ్యూనికేషన్ సేవ్ బటన్ క్లిక్ చేస్తే సరిపోతుంది. అదేవిధంగా చూసినట్టయితే ఇమ్మీడియట్ ట్వెల్త్ డీటెయిల్స్ ఇవన్నీ ఇచ్చేయండి. మీరు ఇంటర్మీడియట్ డీటెయిల్స్ ఎక్కడ చదువుకున్న క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఇంటర్మీడియట్ చేస్తే సరిపోతుంది. మీ టెస్ట్ ఆప్షన్స్ ఇది చాలా ఇంపార్టెంట్. ఇది మీకు టెస్ట్ ఆప్షన్స్ మనం please select the preferred test session అంటే ఏ సెషన్లో ఫస్ట్ సెషనా సెకండ్ సెషన్ అని గు ఇప్పుడే మీరు ఇచ్చేసుకోవచ్చు. మరి అదేవిధంగా రెండు సెషన్లు క్లిక్ చేసి please select your test centre కూడా దుబాయా మరి ఇండియాలో నేపాల్ సెంటర్స్ ఇక్కడ ఇచ్చేసారు. ఈ సెంటర్స్ని కూడా మీరు చెక్ చేసుకోండి. ఆల్రెడీ మనం సెంటర్స్ ఇచ్చేసాం కదా, చెప్పాం కదా. మరి test centre test city preference first ఏది ఇస్తారు, ఢిల్లీ ఇస్తారు, మరి మీ ఇష్టం. మరి హైదరాబాద్ వాళ్ళు అయితే హైదరాబాదు, విజయవాడ, మరి అదేవిధంగా విశాఖపట్నము, గుంటూరు, ఈ విధంగా టెస్ట్ సెంటర్స్ ఉంటాం, వాళ్ళు ఇచ్చేసుకోవచ్చు. Preference one, test session one, session వన్లో కొన్ని టెస్టులు ఇవ్వచ్చు, సెషన్ టూలో కొన్ని టెస్ట్లో మరి సెంటర్స్ అయితే మీరు ప్రిఫరెన్స్గా ఇవ్వచ్చు. నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత డాక్యుమెంట్ అప్లోడ్కి వెళ్దాం. Upload upload the scanned copy of the recent passport. Click here upload. Upload your scanned copy zero. Click here to upload. ఐదు వేల ఐదు వందల రూపాయలు ఇది ఇక్కడ ఫీజు అయితే ఐదు వందల. Upload your photo and sign, click here. ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత మరి పేమెంట్ అయితే చేసేయండి. పేమెంట్ అంటే మీరు యూపీఐ ద్వారా చేస్తారో, నెట్ బ్యాంకింగ్ ద్వారా చేస్తారో, మరి అది మీ ఇంట ఇష్టం. అది పేమెంట్ చేసి పేమెంట్ మోడు కావాల్సిన ఫీజెస్ అయితే ఉన్నాయి కదా ఇక్కడ. మరి ఫీజెస్ పే చేసిన తర్వాత ఇక్కడ దీనిలో I have review previewed application form ఇక్కడ క్లిక్ చేయండి, అగ్రీ కొట్టండి, పేమెంటు సబ్మిట్ బటన్ కొడితే మీకు పేమెంట్ అయిపోద్ది. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ క్యాప్చా ఉంటుంది. తర్వాత ఇవి ఇది డీటెయిల్స్, ఇది క్యాప్చర్, ఇది తర్వాత పిలానీ క్యాంపస్, బిర్లా క్యాంపస్, హైదరాబాద్ క్యాంపస్. ఇంతటితో ఏంటంటే మీ యొక్క అప్లికేషన్ ప్రాసెస్లో లాగౌట్ అవ్వచ్చు. ఫైనల్గా లాగ్ మీకు ఎస్ఎంఎస్ కూడా వస్తుంది. S M S, you will get some S M S, మీరు రిజిస్టర్డ్ సక్సెస్ఫుల్లీ అని. టెస్ట్ సెంటర్ ఇచ్చేటప్పుడు మాత్రం టెస్ట్ టెస్ట్ సిటీ డీటెయిల్స్ క్లియర్గా ఇవ్వండి, లేకపోతే మీరు ఇబ్బందులు పడతారు. హైదరాబాద్ వాసులు అయితే హైదరాబాద్లోనే సెంటర్ ఇస్తే మీకు ఘట్కేసర్ కానీ ఆ విధంగా అవుట్స్కట్లో test centers, exam test centers ఇవ్వటం అయితే జరుగుతుంది. All the best student, thank you. మరి BITSAT ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీకు సక్సెస్ రావాలి మన ఛానల్ తరపున కోరుకుంటూ all the best, thank you, bye.